వన్ సైడ్గా ఈరోజు మరి ఈ దేశంలో పాలన సాగిస్తున్నారు. అంతేకాదు, ఈ దేశంలో ఉన్నటువంటి మోడీ పాలన మనం కార్యక్రమం తీసుకున్నామో దేశవ్యాప్తంగా లౌకిక ప్రజాస్వామ్య విధానంలో ఇండియా బ్లాక్ కమిటీలో భాగంగా మనం.
కలగందాములో ఎల్లన్న, మనము కలగందాములో మల్లన్న.
అంతే అంతే పాటే పాడుతున్నాం. బీఆర్ఎస్ గవర్నమెంట్లో మనకి ఏమేమి ఇస్తానన్నారు, ఎన్ని మోసాలు చేసిండ్రు, ఏం చేసిండ్రో ఒక్కటే ముక్కలు చెప్దాం.
అయినప్పటికీ కూడా మంచి మెజార్టీతో ఆరు వేల పైచీలకు మెజార్టీతోటి ఆనాడు ఎమ్మెల్యే గెలవడం, ఎమ్మెల్యే గెలిచేటప్పటికే రిజల్ట్ వచ్చేటప్పటికే.
వస్తాడు ఇట్లాంటి మాటలు మాయ మాటలు చెప్పి. అందుకనే ఈ పీకిన పోలు ఇట్లా చేస్తుండు. ఇక బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లా చేసిండు? చింతేట
ఎర్ర జెండేరో రన్న ఎర్ర జెండేరా.
మొన్న ఏం చేసిందంటే ఒక ఊర్లో నుంచి నడుచుకుంటూ పోతున్నా, ఒక ఆమె ముఖ్య గోత్రాలు బీఆర్ఎస్ అని చెక్క, బీఆర్ఎస్ అని గోత్రాలు బీజేపీ అని చెక్క.
బీజేపీ.
వారి ఆడుండే పోతే ఏం పుట్టిందండి కూడా అసలే బ్రహ్మాండమైన పండగ వస్తే పదమూడో తారీఖు నాడు బ్రహ్మాండంగా జరుగుతుంది.
సిపిఎం కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పెంచుకందిలో అరపల్లి లక్ష్మీనారాయణ గారి శిష్యుడిగా పనిచేసిన గురజాల నియోజకవర్గం కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి అయిన మందపాటి నాగిరెడ్డి గారి మనవని నేను. చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. అంటే ఆ భావాలతోనే పనిచేసినాం. మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి పార్టీకి అతీతంగా పనిచేసుకుంటూ చివరిలో కాంగ్రెస్ పార్టీలో చేరి నా చేతనైనంత వరకు పేదలకు ఎలా సహాయం చేయాలా, పేద అడుగు అనగానే వర్గాన్ని ఎలా ముందుకు తీసుకురావాలా, నా చేతనైనంత వరకు చేసుకుంటూ ఈరోజు miryalaguda నియోజకవర్గంలో పనిచేస్తున్నందుకు నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్క పేదవారికి ధన్యవాదాలు తెలుపుతూ, మనందరం మొన్న జరిగిన ఎలక్షన్లో చిన్న చిన్న కామెంట్స్ వచ్చినా లేదా చిన్న చిన్న బాధలు వచ్చినా కానీ అలాంటి ఏం మనసులో పెట్టుకోకుండా మనందరం కలిసిమెలిసి పనిచేసి ఆ రఘువీర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపారు. ఎందుకంటే పెద్దలు జానారెడ్డి గారు ఉన్నారు. మనకు అన్ని విధాలుగా పార్టీకి అతీతంగా అన్ని రకాలుగా రెండు మూడు సార్లు, ఎందుకంటే పొత్తులతోని గెలిచిన రంగారెడ్డి గారి విషయంలో జానారెడ్డి గారు ఎంతో కలిసిమెలిసి పనిచేసి అందరూ రంగారెడ్డి గారు గారు గెలవాలనే ఉద్దేశంతో చేశారు. కాబట్టి అదేవిధంగా ఆయనకి మనం సంఘీభావం తెలిపి రఘువీర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకుని మనసులో ఎలాంటి పని చేయకుండా, ఎలాంటి పెట్టుకోకుండా అందరూ కలిసి పనిచేసి రాబోయే ఎలక్షన్లలో కూడా పంచాయతీ కావచ్చు, లేకపోతే ఎంపీటీసీలు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, మనందరం ఏకంగా ఒక ఐకమత్యంతో కనుక పోరాడితే, అందరం కలిసి పనిచేస్తే పేదవాడికి ఎంతవరకు చేరాలో అంతవరకు చేరే విధంగా పనిచేస్తారని, పని చేస్తున్నామని కూడా మనస్ఫూర్తిగా చెప్తూ.
జరుగుతున్న పార్లమెంట్ ఎలక్షన్లలో ముఖ్యంగా ఇండియా కూటమిగా ఎందుకు ఏర్పడడం, దాని లక్ష్యం ఇప్పుడే వెంకరెడ్డి గారు మనకు చెప్పింది. ఈ పదేళ్ల నుంచి మోడీ గారు ప్రధానమంత్రి అయిన దగ్గర నుంచి బీజేపీ ఫాసిస్ట్ పాలనలా ఎట్లయితే వ్యవస్థలు ప్రతి ఒక్క వ్యవస్థని చేతి గుప్పిట్లో పెట్టుకొని అందరికంటే ఎక్కువ నష్టపోయిన పార్టీల పరంగా ఎవరైనా ఉంటే అది ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలే, అది మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇలాంటి తరుణంలో కొన్ని కొన్ని వ్యవస్థల్ని కాపాడాలన్నా, ముఖ్యంగా కమ్యూనిస్ట్ లాంటి పార్టీలు రాజకీయాల్లో ఉండాలన్నా, ఇలాంటి ఫాసిస్ట్ పాలన పోయి వ్యవస్థలను పెట్టి అందులోకి ఇలాంటి వ్యవహారాలు పోవాలంటే ఇప్పుడు ఇండియా కూటమిలో భాగంగా ఇండియా కూటమి ఏర్పడి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని దించితే కానీ మళ్ళీ మామూలు పరిస్థితులు, ప్రజాస్వామ్య పరిస్థితులు ఇండియా భారతదేశంలో ఉండవనే దీంతోనే ఈ కూటమిని ఏర్పాటు చేసి కూటమిలో భాగంగా ముందుకు పోతున్నాం. ఈ విషయం అంతా మీకు తెలిసిందే. కాబట్టి మీరందరూ కూడా మీ మీ నియోజకవర్గాల్లో, మీ మీ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీకి నాకు సపోర్ట్ చేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని నాకు మనవి. ఒక నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థిగా మన నల్గొండ నుంచి పెద్ద పెద్ద నాయకులు రావి నారాయణ రెడ్డి గారి నుంచి మొదలు పెడితే మల్లు స్వరాజ్యం గారి వరకు, జానారెడ్డి గారు కానీ ఇప్పుడున్న ఎంతో మంది నాయకులు నల్లగొండ జిల్లా నుంచి పెద్ద పెద్ద నాయకుల్ని తయారు చేసిన జిల్లా మన జిల్లా. వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని వాళ్ళల్లో ఎంతో కొంత నేర్చుకొని మంచి పేరు తెచ్చుకునేదానికి మీరందరూ నాకు సపోర్ట్ చేసి పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెడుతున్నందుకు మీ అందరినీ కూడా మీ లక్ష్యాన్ని కూడా నా ద్వారా చేరుస్తాను చేరుతానని మీ అందరికీ తెలియజేస్తున్నా. ముఖ్యంగా మన నల్గొండ జిల్లాలో ప్రస్తుతం ఉన్న విషయాల్లో చూసుకుంటే మీకు అందరికీ తెలుసు, గ్రామీణ వాతావరణంలో ముఖ్యంగా నీళ్ల సమస్యలే. దాంట్లో మన జిల్లాకి ముఖ్యంగా ఇప్పుడు ఉన్నది ఎస్ఎల్బిసి టనల్ డిండి ప్రాజెక్ట్ పూర్తి చేస్తే మన జిల్లాలో నీటి కరువు ఆయన సమస్య ఇంచుమించుగా పూర్తిగా తొలగిపోతుంది. ఇందాక పెద్దలు కూడా నాకు అదే సజెస్ట్ చేస్తున్నారు, మీరు ముఖ్యంగా ఆ లక్ష్యం పెట్టుకొని పనిచేయాలి. కాబట్టి ఏ సమస్య ఉన్నా కానీ ప్రతి ఒక్క నాయకులతోని, మన కమ్యూనిస్ట్ నాయకులతోని, మా కాంగ్రెస్ నాయకులతోని, ఉన్న ఎమ్మెల్యేలతోని, జానారెడ్డి గారి లాంటి పెద్దల మార్గదర్శకంలో మీ అందరి పేరు నిలబెడతానని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.
అధికారంలోకి రాకుండా చూడాలనే ఉద్దేశంతో ఇండియా కూటమి అనేది ఏర్పడ్డది. ఎందుకంటే గత పది సంవత్సరాల కాలం నుండి ఆయన ఈ దేశాన్ని సర్వనాశనం చేశాడు. అన్ని వ్యవస్థల్ని కూడా ధ్వంసం చేయటం అనేది జరిగింది.
ప్రజల సంపదను మొత్తం కూడా కొల్లగొట్టి కేవలం కొద్దిమంది బడా కార్పొరేట్ వాళ్ళ చేతుల్లో పెట్టడం అనేది జరిగింది. ఇలా పొద్దున్న లేస్తే హిందువులు లేకపోతే ముస్లింలు, ఇంకోటి ఇంకోటి మతం దేవుని పేరుతో తిరుగుతూ ఉన్నాడు. నూటికి ఎనభై శాతం మంది హిందువులే ఉన్నారు భారతదేశంలో. ఇవాళ పది సంవత్సరాల కాలం నుండి ప్రధానమంత్రిగా ఉండి ఆ ఎనభై శాతం మంది హిందువులకు ఏం చేశావు? వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించావా? వాళ్ళకి ఇల్లు కట్టించావా? లేకపోతే వాళ్లకు రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించావా? రైతులంతా కూడా హిందువులే కదా. వాళ్ళు సంవత్సరం పాటు ఉద్యమం చేస్తే వాళ్ళకి ఏం చేశావు నువ్వు? వాళ్ళని చంపేశావు. ఏడు ఎనిమిది వందల మంది రైతులు ఆ ఉద్యమంలో చనిపోయారు. ఇప్పటికీ గిట్టుబాటు ధర పైన ఒక సమగ్రమైన చట్టం తేలేకపోతా ఉన్నారు. అందుకనే ఎనభై శాతంగా ఉన్న హిందువులకు నువ్వు చేసింది ఏమీ లేదు. మతం పేరుతోటి, దేవుని పేరుతోటి ప్రజల్ని నమ్మించి ఆ సెంటిమెంట్ తోటి ఓట్లు వేయించుకొని మళ్ళొకసారి అధికారంలోకి రావాలనేటువంటి ఆలోచన తప్ప మరొకటి కాదు. ఇప్పటికే దేశం అన్ని రంగాల్లో నష్టపోయింది కాబట్టి ఏ పరిస్థితుల్లో కూడా బీజేపీ, మోడీ ఈ దేశంలో మరోసారి రావద్దు అనే ఉద్దేశంతో ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలు కానీ ఇతర సెక్యులర్ పార్టీలు అన్నీ కూడా ఇండియా కూటమిలో ఉన్నాయి. దాంట్లో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ పదహారు పార్లమెంట్ స్థానాలకు సిపిఎం పార్టీ మద్దతు ఇస్తుంది. నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గానికి ప్రత్యేకంగా ఇది పోరాటాల గడ్డ. ఇది నల్లగొండ అంటే వీర తెలంగాణ సాయుధ పోరాటం నుండి ఉద్యమాల గడ్డ ఇది. ఈ నల్లగొండ పార్లమెంటు నుండి పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోదరుడు రఘువీర్కు అత్యధిక మెజార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు ఛాలెంజ్ తీసుకునేది ఏంటంటే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అత్యధిక మెజార్టీ ఓట్లు ఈ పోరాటాల గడ్డ నుండి మరి ఆ అభ్యర్థిని తీసుకొచ్చి ఆ రకంగా చరిత్రని సృష్టించాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. బీజేపీ అభ్యర్థికి డిపాజిట్ రావద్దు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అత్యధిక మెజార్టీ రావాలి. ఇది ఒక రాజకీయ లక్ష్యంగా, కర్తవ్యంగా ఇవాళ వారే కాదు మేము కూడా అదే రకంగా ఛాలెంజ్గా తీసుకొని వారి గెలుపు కొరకు విజయాన్ని కాంక్షిస్తూ ఈరోజు ప్రత్యేకంగా ఈ నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గ స్థాయిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుండి సుమారుగా ఒక వెయ్యి మంది గ్రామ స్థాయి నాయకత్వాన్ని, కార్యకర్తలను పిలిచి ఈరోజు సమావేశం చేశాం. వారు వచ్చారు, వారు విషయాలన్నీ కూడా చెప్పారు. కాబట్టి వారి విజయానికి మేము మా కేడర్ అంతా కూడా చిత్తశుద్ధితో పనిచేస్తుంది. మేమే కాదు, ప్రజలు, ప్రజాతంత్రవాదులు, సెక్యులర్ వాదులు అందరూ కూడా దయచేసి ఆలోచించండి. బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల నుంచి రాష్ట్రాన్ని ఏ విధంగా ముంచింది, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు, నయా నవాబు లాగా పరిపాలన సాగించాడు. ఆయన బుద్ధి చెప్పారు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఆయన బుద్ధి చెప్పాలి. తర్వాత మోడీకి బలమైనటువంటి బుద్ధి చెప్పాలి. మోడీ యొక్క గ్రహణం ఈ దేశానికి మోడీ తర్వాత మతోన్మాద గ్రహణం పట్టింది. ఆ గ్రహణం వదలాలంటే మరి అత్యధిక మెజార్టీ తోటి వాళ్ళని ఓడించాలి. తర్వాత సెక్యులర్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీని, కమ్యూనిస్టులు గెలిపించాలని విజ్ఞప్తి.
కూటమిలో భాగంగా సిపిఎం పార్టీ కూటమిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘువీర్ కృషి చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఏడు నియోజకవర్గాల్లో ఉన్న వారి శ్రేణులందరితో సమావేశమై ఆ సమావేశం ఆధ్వర్యాన వారి కర్తవ్యాన్ని గుర్తు చేస్తూ పాటు ఈ గెలుపు కొరకు చేయవలసినటువంటి కర్తవ్యాన్ని తెలియజేస్తూ ఆ తర్వాత ఆ మీటింగ్లో మేము కూడా మమ్మలను కూడా ఆహ్వానించి అందులో భాగస్వాములు అవటానికి చేసినటువంటి కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులందరికీ నా ధన్యవాదాలు, అభివందనాలు. దాంతోపాటు అనేక మంది కామ్రేడ్స్ ఇంత దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నందుకు వారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, బాధ్యులు, ఆ నియోజకవర్గంలో ఉన్న బాధ్యులు కమ్యూనిస్ట్ పార్టీ కామ్రేడ్స్ని, నాయకుల్ని సంప్రదించుకుంటూ వాళ్ళు ఐక్యంగా ప్రచారాన్ని సాగించడమే కాదు, అందరి సమన్వయంతో ప్రజల్ని చైతన్యపరిచి కార్యక్రమాల్లో పాల్గొనేటట్టుగా చేయాలని నా కాంగ్రెస్ పార్టీ మిత్రులకు కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఆఖరిగా మీకు రెండు మాటల్లో అటు మోడీ ఇటు కేసీఆర్ ఇద్దరు కూడా మాటలతోటి కేవలం అబద్ధాలతోటి ఇచ్చిన హామీలను నిలబెట్టకుండా, చెప్పిన అబద్ధం చెప్పకుండా సెంటిమెంట్లతోటి ఈ రాజ్యాన్ని పరిపాలించాలని ప్రజలను మోసం చేస్తున్న విధానాన్ని అందరూ ఇవాళ గమనించింది. అందుకనే ఇక్కడ కేసీఆర్ గుణపాఠం చెప్పినారు, రేపు రాబోయే రోజుల్లో మోడీ కూడా గుణపాఠం చెప్పి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలనేది మా అభిమతం. అందుకు అనుగుణంగా మేమందరం కలిసి ఐక్యంగా ఈ కొనసాగించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తూ ఈ ఎన్నికల్లో అత్యధికమైనటువంటి మెజార్టీతో సీట్లని గెలుచుకోవాలి రాష్ట్రం అంతటా దేశం అంతటా అని చెప్పి నేను అప్పీల్ చేస్తున్నాను. ఈ సందర్భంగా ఒక్క మాట చెప్తున్నాను, అబద్ధాలకు సంకేతం. మీరు నిన్ననే miryalaguda లో కేసీఆర్ గారు తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది రెండు పంటలకు పద్దెనిమిది పంటలకు నీళ్లు ఇచ్చినామని చెప్పినటువంటి పూర్తి అబద్ధం. కేవలం పన్నెండు పంటలు మాత్రమే పడినాయి, ఆరు పంటలకు నీళ్లు లేవు. ఈ సంవత్సరమే మీరు ఇరవై మూడు ఇరవై నాలుగు టోటల్ ఇయర్ రెండు కార్లు నీళ్లు లేనటువంటిది. ఇది పూర్తి వాస్తవం, సత్యము. అంటే అబద్ధాలు మాట్లాడటానికి ఇది సంకేతం అవునా కాదా అనేటువంటి విషయం.
మిత్తితో సహా రుణమాఫీ చేస్తానని మిత్తి మిత్తి లేదు, అసలు లేదు, మాఫీ చేయనటువంటి అబద్ధమా కాదా? మూడెకరాల భూమి ఇస్తున్నది అబద్ధమా కాదా? మూడెకరాల భూమి ఇస్తున్నాను, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నది అబద్ధమా కాదా? అంటే ఇచ్చిన హామీలను నిలబెట్టినటువంటి ఒక విషయాన్ని మీరు అట్లాగనే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ముప్పై లక్షల ఉద్యోగాలని నింపలేదు కదా, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్న మోదీ ఉన్న ముప్పై లక్షలు నింపినటువంటి విషయాన్ని తెలియజేయాల్సినటువంటి అవసరం. అదేవిధంగా అక్కడ ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్న అన్ని సంవత్సరాల్లో కేవలం యాభై ఆరు లక్షలు మాత్రమే అప్పు అయితే ఇవాళ నూట అరవై ఎనిమిది లక్షల కోట్ల అప్పు కేంద్రంలో అయింది. ఇవాళ మొత్తం సుమారు యాభై సంవత్సరాలు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంటే పద్నాలుగు నాటికి అరవై తొమ్మిది డెబ్బై వేల కోట్లు మాత్రమే అప్పు ఉంటే ఈ రాష్ట్రంలో ఇవాళ ఏడు లక్షల కోట్లు, ఎనిమిది రెట్లు ఎక్కువైంది. ఏ ప్రభుత్వం సరి అయింది, ఏ పరిపాలన సరి అయింది అనేటువంటి ప్రజలు ఆలోచించవలసిందిగా, మీడియా మిత్రులు విశ్లేషించవలసిందిగా, మీరందరూ దీన్ని ప్రజల ప్రజల్లోకి అవగాహన చేసి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో కానీ, అన్యాయాన్ని అక్రమాలని నిరోధించడంలో కానీ, సమస్యలు పరిష్కరించడంలో కానీ చేసే మీ మా కృషిని మీరు శ్లాఘించండి. అందులో మీరు కూడా భాగస్వాములు కమ్మనం అని మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేస్తూ సెలవు.